జాతీయ అధ్యక్షులు జీ చెన్నయ్య రాష్ట్ర అధ్యక్షులు పూర్కల వెంకటేశ్వర్ల గాల పిలుపు నవంబర్ ఇరవై మూడున హైదరాబాద్ లోని సరూర్ నగర్ స్టేడియం గ్రౌండ్ లో జరపతలపెట్టిన మాలల రణబేరి మహాసభ విజయవంతం కోసం మాలల చైతన్య యాత్రలో భాగంగా మహబూబ్ నగర్ కు వచ్చిన మాల మహానాడు జాతీయ అధ్యక్షులు జి చెన్నయ్య రాష్ట్ర అధ్యక్షులు బూర్గాల వెంకటేశ్వర్ గారు డాక్టర్ అంబేద్కర్ కళాభవన్ లో ముఖ్య నాయకులతో కలిసి మహాసభ కరాపత్రాలను ఆవిష్కరించారు అనంతరం వాడు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుత జనాభా లెక్కలు లేకుండా ఎలాంటి ఎంపరికల్ డేటా తీసుకోకుండా సుప్రీం కోర్టు సూచనలను పాటించకుండా రెండు వేల లెక్కలతో వర్గీకరణ చేసిందని పోస్టర్ పాయింట్లు కేటాయింపులను మాలలకు తీవ్ర నష్టం జరిగే అవకాశము సమిటి కమిటీ సభ్యులు కట్టపూరితంగా చేశారని ఐదు పర్సెంట్ కేటాయించిన గ్రూప్ త్రీలో మాలకు వన్ పర్సెంట్ ఉన్న గ్రూప్ వన్ లోను వారి కంటే తక్కువ ఉద్యోగాలు వస్తున్నాయంటే ఒకటి పర్సెంట్ కంటే తక్కువ రిజర్వేషన్ కేటాయించారని ఇదే కాంగ్రెస్ సామాజిక న్యాయం అని వారు దుయ్యబట్టారు రాష్ట్ర ప్రభుత్వం మాలలకు చేసిన అన్యాయంపై ప్రశ్నించేందుకు నవంబర్ ఇరవై మూడున హైదరాబాద్ లో జరిగే మాలలు రణబేరి మహాసభకు మాలలంతా తల్లి వచ్చి విజయవంతం చేయాలని వారికి పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కానుగడ్డ యాదయ్య రాష్ట్ర అధికార ప్రతినిధి ఎడ్ల కృష్ణయ్య జిల్లా నాయకులు బేగరి చెన్నకేశవులు గోకం చెన్నయ్య బేగరి శ్రీనివాసులు మిఠమీది బాలరాజు బేగరి రమేష్ దాసరి సదారాములు గూడుమాల చెన్నయ్య ఎడ్ల శ్రీకాంత్ పాల్గొన్నారు జరిగిన అన్యాయమైన ఈ మాలల రణబేరి పెట్టడం అయింది ఏంటంటే ఈ ఉమ్మడిగా ఉన్నప్పుడు రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తెచ్చి ఇప్పుడు రిజర్వేషన్లు చేస్తే తీరని అన్యాయం జరుగుతుంది మాలలకు ఏంటికంటే దాంట్ని రోసర్ పాయింట్ పెట్టి ఆ రోసర్ పాయింట్ నన్ను సవరించితే మాలలకు న్యాయం జరుగు దాటనే దాంట్ని చాలా అన్యాయం జరుగుతుంది అందు గురించనీ మాలలను చైతన్యం చేసి అన్ని జిల్లాలు తిరిగి మాలలకు జరిగిన అన్యాయాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం ప్రభుత్వం ప్రభుత్వం ఏంటంటే మన రేవంత్ రెడ్డి గారు మీరు క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఈ రోసర్ నన్న సవరించాలని మేము కోరుతున్నాం ఏంటికి మాలలు డెబ్బై లక్షల మాలలు ఓట్లు వేయించి గెలిపించిన ఘనత మాలలదే అందు గురించే మాలలు ఎక్కడ చెప్పుకోలేక ఆత్మగౌరవాన్ని పోగొట్టుకొని మేము ఇంకా అడి కూడా మేము సపోర్ట్ చేస్తున్నాము గవర్నమెంట్కు అందు గురించి మీరు దయచేసి రోసర్ పాయింట్ను సవరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం మేము నవంబరు ఇరవై మూడున మాలల రణబేరి మన సరువు నవర్ గ్రౌండ్ల లక్షలాది మంది కదిలి రావాలని మేము కోరుతున్నాము మీ నీళ్ళు మీరే మీ బండ్లు మీరే మీ కథలు మీరే రాజకీయం కాదు ఇది మాలలకు ఉగ్ర ఉగ్ర నరసిమలాగా కోపం వస్తుంది ఏంటంటే ఈ ప్రభుత్వం మీద మనం ఓట్లేసి గెలిపించిన కూడా మనకు అన్యాయం జరుగుతుందని ఉండరు మాలలు అందు గురించి లక్షలాది మంది కదిలి రావాలని దీనికి ఈ మీటింగ్కు మన ఇదే కన్నా మినిస్టరు మన ముఖ్య అతిథిగా వస్తున్నాడు ఇదే కన్నా నాయకత్వంలోనే ఫుల్ మెజార్టీ విన రావాలని ఏంటికంటే ఇప్పుడే తాడో పేడో గవర్నమెంట్ తోటి మేము తేల్చుకోవాలి మము ఏది ఇంతవరకు ఓపికతోటి ఉన్నారు మాలలు ఓపిక నశించిందని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం జే బురుగు వెంకటేష్ మాట్లాడుతాడు అందరికీ నమస్కారం నా పేరు బురుగు వెంకటేశ్వర్లు మాలమానాడు రాష్ట్ర అధ్యక్షుని ఇవాళ ఏదైతే మాలలకు ఎస్సీ వర్గీకరణ దాని అనంతరం రోస్టర్ పాయింట్లలో మాలలకు ఏదైతే అన్యాయం జరిగిందో పూర్తి స్థాయిలో ఆ అన్యాయం పైన మేము గత ఆరు నెలలుగా ప్రశ్నిస్తూనే ఉన్నాం అయినా ప్రభుత్వం నుంచి ఎట్లాడి చలనం లేకపోగా మా కనీసం న్యాయం చేయాలన్న ఆలోచన కూడా ఈ ప్రభుత్వం చేయట్లేదన్న ఉద్దేశంతోనే రేపు నవంబర్ ఇరవై మూడో తారీఖున సరూర్ నగర్ గ్రౌండ్లో హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఒక మాలలను సమీకరించి ఒక భారీ బహిరంగ సభ సభ ద్వారా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేయదలుచుకున్నాం ఆ హెచ్చరికతో పాటు తర్వాత కూడా ఈ లోపల కార్యాచరణ ఏమి ప్రభుత్వం దీని మీద కనీసం రోస్టర్ పాయింట్లను సవరిస్తాం మాకు ఇచ్చిన ఏదైతే మీరు అన్యాయంగా రెండు వేల పదకొండు ఉమ్మడి ఏపీ ఉన్నప్పుడు తీసుకున్న జనాభా లెక్కలు ఏవైతే ఉన్నాయో ఆ లెక్కల ప్రకారం మాలల జనాభాను తక్కువ చూయించి ఐదు శాతం రిజర్వేషన్ కేటాయించారు దాన్ని మా పెద్దలు చెన్నయ్య గారు హైకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది అది కోర్టులో మేము దాని వర్గీకరణ పైన మేము తేల్చుకుంటాం కోర్టు ద్వారానే న్యాయస్థానం ద్వారానే కానీ మీ చేతిలో ఏదైతుందో మీరు ఉద్దేశపూర్వకంగా కొంతమంది మంత్రులు కావాలని మాలలను అణిచివేయాలన్న ఉద్దేశంతోనే ఆ సబ్ కమిటీలో ఉన్న కొంతమంది మంత్రులు ఇద్దరు ముగ్గురు మంత్రులు కుట్ర చేసి మాకు రోస్టర్ పాయింట్న ఐదు శాతం కూడా రాకుండా ఉద్యోగాలు ఐదు శాతం కూడా దక్కకుండా ఒక శాతం ఉన్నోళ్ళ కంటే కూడా తక్కువ ఉద్యోగాలు వచ్చేటట్టుగా ఒక కుట్రపూరితంగా ఈ రోస్టర్ను ఏర్పాటు చేయడం జరిగింది దానిపైన మాల జాతి తీవ్ర ఆగ్ర ఆవేశాలకు గురై ఉన్నది చాలా తెలంగాణ మొత్తంలో దీన్ని ముఖ్యమంత్రి గారికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇవ్వట్లేదా లేకపోతే వారికి తెలియదా లేకపోతే తెలిసినా నాకెందుకులే వీళ్ళు ఏందనేది జాతి ఎటన బోని అని ఒకవేళ మీనమేషాలు లెక్కిస్తున్నా అనేది మేము నవంబర్ ఇరవై మూడో తారీఖున సరూర్ నగర్ గ్రౌండ్లో తేల్చుకుంటాం దాని తర్వాత కూడా ముఖ్యమంత్రి గారు చలనం లేకపోతే తర్వాత కార్యక్రమాలు ఏం చేయాలనేది అక్కడ ఆ సభ ద్వారా ప్రకటించి ప్రభుత్వాన్ని ఒక హెచ్చరిక చేయడానికే ఈ సభ పెడుతున్నాం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈ నెల ఇరవై మూడున జరిగే మాలల రణబేరికి మాలలు అధిక సంఖ్యలో వచ్చి సభను విజయ విజయవంతం చేయాలని ఈ సభ ఎందుకు పెడుతున్నాం అంటే మన ఎస్సీ వర్గం జరిగిన దాంట్లో మాలలకు రోషన్ పాయింట్లు ఎక్కువగా కదించి మాలలకు చాలా నష్టం జరుగుతుంది మొన్న ఎన్ని ఉద్యోగాలు అయితే వచ్చినా ఉద్యోగాల్లో మాలలకు ఇక్కడ కూడా న్యాయం జరగలేదు ఇలా ఇది ఇలాగే కొనసాగించకపోతే భవిష్యత్తులో మాలకు ఉద్యోగాలు రాకుండా పోతాయి దీనికి వ్యతిరేకంగా ప్రభుత్వం దీన్ని సమర్థించి చేసి క్యాబినెట్ పెట్టి చేసి మొత్తం ఈ రోస్టర్ పనులను సవరించి మాలకు న్యాయం చేయాలని మాల ప్రభుత్వానికి తెలిసే విధంగా ఈ ఈ సభను విజయం చేస్తామని అదేవిధంగా చెన్నై గారి ఆధ్వర్యంలో వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఈ సభను విజయవంతం చేసి ఈ ఈ సభకు ముఖ్య అతిథిగా చూస్తున్న మంత్రివర్యులు వివేక్ గారికి కూడా ఘనస్వామ్యం పలికి మాకు న్యాయం చేయాలని ఈ సంబంధం ఏర్పడిస్తున్నాం రాష్ట్ర అధికార ప్రతినిధిని చెన్నయ్య గారి నాయకత్వం వర్తిల్లాలి వాస్తవంగా మాలలు తెలంగాణ రాష్ట్రంలోనే చాలా వెనకబాటుకు గురైనరు వెనుకబాటు గురై నిల్వ నీడ లేకుండా కాటి కాపరి వృద్ధి వృత్తి చేసుకుంటా బతుకున్న జీవికి ఎంబీబీఎస్ డాక్టర్ సఫర్యాలు వేస్తే చనిపోయిన జీవికి కాటి కాపరు సఫర్యా చేసుకుంటూ ఈరోజు నా నానా ఇబ్బందులు పడి మాలలు జీవిస్తుంటే మళ్ళీ వర్గీకరణ పేరుతోటి వాళ్ళ నడ్డి విరిచి వాళ్ళకు నోటి కార్డు రాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తుంది మాలలు ఇంటికొకరు కాకుండా ఇల్లు తాళమేసి సరునార్లు జరిగే ఇరవై మూడు తారీఖు జరిగే భారీ బహిరంగ సభకు మనం చేరుకొని మన సత్తా చూపించి రాష్ట్ర ప్రభుత్వాన్ని నడ్డి విరిచి మన మెడల్ వంచి మన పని చేసుకోని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చర్య జారీ చేస్తున్నాం మాల సత్యంతో చలో హైదరాబాద్ ఇరవై మూడు తారీఖు నాడు నిరూపిస్తే బహిరంగ సభ చేసి చూపిస్తామని అని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వం ఒకటే చర్య జారీ చేస్తున్నాం ఇప్పుడైనా సరే రేవంత్ రెడ్డి గారు రోస్టర్ ప్లాయింట్ తగ్గించి మాలలకు న్యాయం చేయాలని చెప్పి మాల మాలకెళ్ళి ఒకటే డిమాండ్ చేస్తున్నాం జై భీమ్ జయ మాల చెన్నై గారి నాయకత్వం వర్తిల్లాలి